Hi, I'm Satish. ఇవాల్టి Top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సందీప్ రెడ్డి వంగ సినిమాల్లో సీన్లు మాత్రమే కాదు, హీరో డైలాగ్స్ అండ్ క్యారెక్టరైజేషన్ కూడా చాలా బోల్డ్గా ఉంటుంది. మరి ఈ స్టార్ డైరెక్టర్ బోల్డ్ థాట్స్ని Prabhas సిల్వర్ స్క్రీన్పై ప్రజెంట్ చేస్తాడా? చేస్తే ఎలా చేస్తాడనే టాక్ ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తోంది. కాస్త సిగ్గరి అయిన Prabhas యానిమల్ సినిమాలోని బోల్డ్ సీన్స్ తరహాలో సందీప్ ఏదైనా సీన్స్ ప్లాన్ చేస్తే ఎలా రియాక్ట్ అవుతాడో అనే డౌట్ అండ్ క్యూరియాసిటీ నెట్టింట ఇప్పటి నుంచే మొదలైపోయింది. ఎట్ ప్రజెంట్ సౌత్ ఇండియాలో క్రేజీ డైరెక్టర్గా నామ్ కమాయించిన లోకేష్ కనకరాజ్ ఆఫ్టర్ కూలీ రజనీ కమల్తో ఓ సినిమా చేద్దామని అనుకున్నాడు. కానీ పలు కారణాలతో ఆ సినిమా పట్టాలేకపోవడంతో ఇప్పుడు అదే స్టోరీని rebel star Prabhas, power star Pawan Kalyan కాంబోలో తెరకెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నారట. ఈ విషయంగా ఇప్పటికే ఈ హీరోల టీంతో మంతనాలు కూడా మొదలెట్టారట. మరి ఈయన డైరెక్షన్లో Prabhas పవన్ సినిమా చేసేందుకు ఒప్పుకుంటారో లేదో చూడాలి. మెగాస్టార్ చిరంజీవి మూవీలో నటించబోతున్నారంటూ జరుగుతున్న ప్రచారాన్ని ఖండించారు మాలవికా మోహన్. చిరుతో సినిమా చేయాలని తాను కూడా ఎదురు చూస్తున్నానన్న మాలవిక ప్రస్తుతం వైరల్ అవుతున్నట్టుగా బాబీ దర్శకత్వంలో తెరకెక్కబోయే సినిమాలో నటించడం లేదని క్లారిటీ ఇచ్చారు. ప్రపంచంలోనే అతిపెద్ద థియేటర్లో బాహుబలి ది ఎపిక్ని చూడడం మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ అని చెప్పారు మహేష్ తనయుడు గౌతమ్. ఆ సినిమాలను చూస్తూ పెరిగిన తాను ఇప్పుడు ఒకే పాటలో కథని చూడడం హ్యాపీగా అనిపించిందన్నారు. ప్రతి సెకను గూస్ బంప్స్ వచ్చాయన్నారు. రామాయణంలో రాముడిగా రణబీర్ని ఎంపిక చేయడాన్ని కొందరు తప్పుపడుతున్నారు. అయితే అందులో తప్పేం లేదన్నారు ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు సద్గురు జగ్గి వాసుదేవ్. రాముడిగా రణబీర్, రావణుడిగా యష్ మెప్పించగలరని చెప్పారు. ప్రజలు కోరేది భావోద్వేగాల సంగీతాన్నే అని చెప్పారు సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్. అందుబాటులోకి వచ్చిన ఏఐ కారణంగా ఏది నిజమో ఏది అబద్ధమో గుర్తించడం కొన్నిసార్లు కష్టమవుతుందని తెలిపారు. ఇలాంటి సమయంలో లైవ్ కాన్సర్ట్లను ప్రేక్షకులు ఆదరిస్తున్న తీరు ప్రోత్సాహకరంగా ఉందని చెప్పుకొచ్చారు. Bollywood beauty Deepika Padukone fans కల్కి 2898 AD team మీద ఫైర్ అవుతున్నారు. ఓటీటీలో స్ట్రీమ్ అవుతున్న వెర్షన్లో ఎండ్ క్రెడిట్స్లో దీపికా పేరు లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కల్కి తొలి భాగంలో కీలక పాత్రలో నటించారు దీపిక. కానీ ఆ సినిమా సీక్వెల్లో దీపిక నటించడం లేదంటూ చిత్ర యూనిట్ ఇటీవల ప్రకటించింది. అనుకున్న పని అనుకున్నట్టుగా జరిగితే అంతా సంతోషమే, కానీ అలా జరగకపోతే బాధే కదా. ఇప్పుడు అల్లు శిరీష్లోనూ అదే బాధ కనిపిస్తోంది. అక్టోబర్ 31న జరగబోయే తన ఎంగేజ్మెంట్ కోసం గ్రాండ్గా ఏర్పాట్లు చేసుకున్నాడు శిరీష్. కానీ తుఫాను ప్రభావం వల్ల వాతావరణంలో సడన్గా మార్పులు రావడం, అకస్మాత్తుగా వర్షాలు పడడంతో శిరీష్ ప్లాన్ అంతా తలకిందులైపోయింది. ఓపెన్ ల్యాండ్లో ఈ వేడుక చేసుకుందాం అనుకున్న శిరీష్కు వర్షం పెద్ద అడ్డంకిగా మారింది. చేసిన డెకరేషన్ వేదిక పూర్తిగా వర్షంలో తడిచిపోయింది. దీంతో ఫీల్ అయిన ఈ హీరో తాజాగా ఓ ట్వీట్ ద్వారా తన డిసప్పాయింట్మెంట్ను తెలియజేశారు. బయట ఎంగేజ్మెంట్ చేసుకుందామని ప్లాన్ చేశాం, కానీ వాతావరణం దేవుడి ప్లాన్ మరోలా ఉన్నాయి అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు.
వైల్డ్ ఫైర్ అంటూ వెళ్లిన రెండో వారానికే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వచ్చిన రమ్య మోక్ష ఇప్పుడు బిగ్ బాస్లో ఉండే పరిస్థితులపై షాకింగ్ ట్వీట్ చేసింది. అయేషా లాగే తాను కూడా హౌస్లో అనారోగ్యంతో బాధపడ్డానని అసలు విషయం వివరించింది. నాకు థైరాయిడ్ ఉంది, బిగ్ బాస్ కోసం డైట్ స్కిప్ చేశాను, ఇంతలో ట్రాన్సిల్స్ అయ్యాయి, దానివల్ల గొంతు కింద దవడ ఉబ్బిపోయింది. సడన్గా హైదరాబాద్ వచ్చి ఇక్కడ వాటర్ తాగేసరికి మరింత ఇబ్బంది పడ్డా. స్కిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది, చేతులు, మెడ, మొత్తం శరీరం అంతా ర్యాషెస్ వచ్చాయి. కేవలం నీళ్ల వల్లే ఈ ప్రాబ్లం ఎదురైంది. ఇది చాలదన్నట్టు జంక్ ఫుడ్ తిని సోడా తాగడంతో హౌస్లో విపరీతమైన జ్వరం వచ్చింది. డయేరియాతో కూడా బాధపడ్డా. ఇలా నా ఆరోగ్య సమస్యలేవి టీవీలో చూపించలేదు. అసలు బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగిందో త్వరలోనే ఓ వీడియో చేసి వివరంగా చెప్తాను అంటూ ఇన్స్టాలో స్టోరీ పెట్టింది బ్యూటీ. హిందీ బిగ్ బాస్ కోసం బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ 200 కోట్ల రూపాయలను రెమ్యునరేషన్గా తీసుకుంటున్నట్టు ఎప్పటి నుంచో సోషల్ మీడియాలో ఓ ప్రచారం జరుగుతోంది. అయితే ఈ టాక్ పై తాజాగా ఈ రియాలిటీ షో నిర్మాత రిషి నెగి రియాక్ట్ అయ్యాడు. షాకింగ్ కామెంట్స్ చేశాడు. సల్మాన్కు ఎంత రెమ్యునరేషన్ ఇచ్చినా తక్కువే, ఇచ్చే ప్రతి రూపాయికి ఆయన అర్హుడే అంటూ చెప్పిన నేగి ప్రస్తుత సీజన్కు మాత్రం జియో హాట్స్టార్తో ఉన్న ఒప్పందం మేరకే రెమ్యునరేషన్ ఇస్తున్నట్టు చెప్పుకొచ్చాడు. ఇండైరెక్ట్గా సల్మాన్కు దాదాపు 200 కోట్ల రూపాయలను రెమ్యునరేషన్గా ఇస్తున్నట్టు చెప్పకనే చెప్పాడు.